అందరికీ నమస్కారం. శైలజ స్టోరీస్కి స్వాగతం. బి గీతికా గారి రచన వలపు సంకెళ్లు రెండవ భాగం. ఆ రోజు పౌర్ణమి. అన్నపూర్ణ వద్దంటున్నా వినకుండా రామచంద్ర కాత్యాయనులు ఆరు బయట వెన్నెల వెలుగులో మంచం మీద పాప ఉజ్వలని ఇద్దరి మధ్యలో పడుకోబెట్టుకొని పాప కేరింతలతో జత కలుపుతూ ఆనందంగా కబుర్లు చెప్పుకుంటున్నారు. చెబితే వినరు కదా, ఖాళీ స్థలాల్లో గాలి ధూళి ఉంటాయి. అందున పౌర్ణమి వెన్నెల. పాపని ఇలా ఇచ్చేయండ్రా అంటూ కొంచెం కసురుకుంటూ అడిగింది అన్నపూర్ణ. అమ్మా ఏం అవదులేవే, మళ్ళీ కాసేపట్లో పాలు పట్టాలి కదా, తర్వాత తీసుకొస్తాలే, నీకు మరీ చేదస్తం, నువ్వెళ్ళి పడుకో అని కొంచెం విసుగ్గా అన్నాడు రామచంద్ర. సరేలే మీ ఇష్టం, నేను నిద్రపోయినా సరే పాపకి పాలివ్వగానే తెచ్చి నా పక్కలో పడుకోబెట్టు అని కోడలికి చెప్పి ఇంట్లోకి వెళ్ళిపోయింది అన్నపూర్ణ. కాసేపు గడిచిన తర్వాత అత్తగారు మరీ మరీ చెప్పిందని పాలు తాగుతూ నిద్రపోయిన పాపని అత్తగారి గదిలోకి తీసుకువెళ్ళటానికి మంచం మీద నుంచి తీయబోయింది కాత్యాయని. రోజు ఆవిడ దగ్గరే పడుకోబెట్టుకుంటుంది కదా, ఇప్పుడు నిద్రపోతున్న అమ్మను లేపటం ఎందుకులే, పాపని ఈరోజు మన దగ్గరే పడుకోబెట్టుకుందాం అని ఆమెను ఆపేశాడు రామచంద్ర. భార్యాభర్తలు అలా ముచ్చట్లలో పడి చీకటి చిక్కబడ్డ వేళకి కునుకు తీశారు. వెన్నెల వెలుగు పువ్వులై నిశ్శబ్దంగా వర్షిస్తుంది. వెన్నెలతో కలగలిపి ఎక్కడి నుంచో పరిమళభరిత మల్లెల సువాసనలు గాలిలోంచి తేలుతూ వస్తున్నాయి. వెన్నెల్లోని మధురత్వంతో పాటు ఎక్కడి నుంచో వస్తున్న మల్లెల సువాసనలు పాప శ్వాసలో నుంచి దేహం లోపలికి చేరుతుంటే వెన్నెల చుట్టూ మల్లెల చుట్టూ అల్లుకున్న అనుభూతుల ఆఘ్రాణింపు మెదడుకు చేరుతూనే పాపదేహంలోని జీవం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఆ దేహంలో ఊపిరి మసులుతున్న వేల సంవత్సరాల ఉద్వేగాలు కాలనాగులై బుసకొడుతూ గత జ్ఞాపకాల గొంతుతో ఏవో అదృశ్య వాక్కులు పలుకుతున్నాయి. అలజడితో గబుక్కున కళ్ళు తెరిచింది పాప. అంతే, ఒక్కసారిగా ఆమె శరీరం అంతా వజ్రంలా మెరుపులీనే కాంతులతో పున్నమి వెన్నెల నింపినట్టు అణువణువు వింతగా వెలిగిపోతుంది. గాలిలోంచి వస్తున్న మల్లెల పరిమళ గాఢత ఎక్కువయ్యే కొద్దీ ఆమెలోని కాంతి ఉండుండి తీవ్రతరం అవుతుంది. ఆ వెలుగులు ఆ ప్రాంతం మొత్తాన్ని కాంతిమయం చేస్తున్నాయి. వెంటనే ఆ పరిమళం వస్తున్న దగ్గరికి వెళ్ళాలి. కానీ ఎలా వెళ్ళాలి? అంతర్లీనంగా ఆమెలో ఉన్న జీవశక్తి లేచి వెళ్ళమని సాయశక్తులా చెబుతుంది. కానీ అలా వెళ్ళటానికి శరీరం సహకరించలేని స్థితి. ఏదో ఒకటి చేసి ఎలాగైనా వెళ్ళమన్న మదన ఆ పాప ప్రాణంలో. కానీ ఏం చెయ్యలేని నిస్సహాయత. అదిగో ఆ పరిమళం వెళ్ళిపోతుంది. ఏం చేసైనా ఆపాలి, వెళ్లకుండా ఆపాలి, తనకి దూరంగా వెళ్లకుండా ఆపాలి. పాప లోపల జ్వాలై పెరుగుతున్న శక్తి పాపని వెళ్ళమని ఉత్తేజపరుస్తుంది. కానీ ఇంకా నడకేరాని ఆ పసిదేహం అందుకు సహకరించట్లేదు. అదే క్షణంలో వసంతరావు సుశీలలు తమ దత్తత చేసుకున్న రాజగోపాల్ కొడుకు నానిని తీసుకొని అంగలూరులో రోడ్డుకు పక్కనే ఉన్న పాప ఉజ్వల ఇంటిని దాటి వెళ్తున్నారు.
వసంతరావుకి దూరపు చుట్టం, వరసకు అన్నయ్య అయ్యే అతను అమెరికాలో స్థిరపడి ఉన్నాడు. అతని సహకారంతో ఇప్పుడు వసంతరావు కూడా అమెరికా వెళ్ళిపోతున్నాడు. వారు ఎక్కిన బస్సు ఆలమూరులో బయలుదేరి ఇప్పుడు సరిగ్గా అంగలూరులో ఉన్న పాప ఇంటిని దాటి వెళుతుంది. ఎవరి కోసమైతే ఆ జీవు పుట్టిందో, దేనికోసమైతే ఆ జీవం ఇంత మదన పడుతుందో అది తనకందకుండా వెళ్ళిపోతుంది. ఏ జ్ఞాపకాలను తాను బతికించుకోవాలనుకుందో ఆ స్మృతుల రూపం తనకు దూరంగా వెళ్ళిపోతుంది. తన సగభాగంకై పడే తపన, ఇన్ని రోజులు పాపలోని ఆనందానికి కారణమైన ప్రేరణ క్రమం క్రమంగా అంగలూరు సరిహద్దుల్ని దాటిపోతుంది. గాలిలోంచి వచ్చి తనలోని చేరుతున్న మల్లె మల్లెపూ గంధపు సువాసన పల్చబడే కొద్దీ పాప లోపల లోపల ఉజ్వలించే ఉత్సాహం మెల్లమెల్లగా ఆవిరవుతుంది. ఆ జీవంలోని జ్ఞాపకాలు ఒక్కొక్కటే ఎగసిపడ్డ కెరటాలై దబ్బున నేలకూలాయి. అదే క్షణంలో గాఢంగా శ్వాసిస్తూ నిద్రమత్తులో పక్కకి తిరిగి భర్తకి తనకి మధ్యలో పడుకున్న పాప మీద చెయ్యి వేయబోయింది కాత్యాయన. మూసుకున్న ఆమె కనురెప్పల వెనుక ఏవో కాంతి పుంజాలు కదలాడుతూ ఆమెను రెప్పల్లోంచి లోపలికి చొచ్చుకు వెళుతుంటే ఒక్కసారిగా కళ్ళు తెరిచింది కాత్యాయని. పాపాయి శరీరం నిండా జ్వలించే వెలుగులు చమక్కమని వజ్రకిరణాలు విరజిమ్ముతున్నట్టుగా మెరుస్తుంది పాప. పాపను చూడగానే గుండె ఆగినట్టయింది కాత్యాయనికి. ఊపిరి వదలటం, రెప్పవేయటం మరిచి కట్టెలా బిగుసుకుపోయిందామె. పున్నమి చంద్రుల్లా ఆశాంతం తెల్లగా వెలుగులు విరజిమ్ముతున్న కూతురి శరీరాన్ని చూసి ఏవండి అంటూ భర్తని కుదిపేసింది కాత్యాయని. భార్య కంగారుగా లేపటంతో దిగ్గున లేచాడు రామచంద్ర. ఎగసిపడుతున్న గుండెలతో పిచ్చి చూపులు చూస్తున్న కాత్యాయనిని గట్టిగా పట్టుకొని ఏమైంది కాత్యా అన్నాడు ఆతృతగా. ఏమండి పాప పాప అని పాప వంక చెయ్యి చూపిస్తూ రామచంద్రని గట్టిగా కరుచుకుపోయింది కాత్యాయని. పాప వంక చూశాడు రామచంద్ర. ఆదమరిచి నిద్రపోతున్న పసిదాన్ని చూసి అంత భయపడాల్సిన విషయమేమిటో అర్థం కాక ఊ పాపకేమైంది అని అడిగాడు అయోమయంగా. భర్తని గట్టిగా పట్టుకుని భయం భయంగా మెల్లగా కూతురు వంక చూసింది కాత్యాయని. అప్పటికే తన ఆశల రూపం కనుమరుగవటంతో పాపలోని మెరుపు ముక్కల జీవం నీరుకారి నిస్సత్తువతో వెలవెలబోయింది. పాప మామూలుగా కనిపించడంతో ఆశ్చర్యపోతూ తాకి చూసింది. మృదువుగా సుకుమారంగా మళ్ళీ మళ్ళీ తాకాలనిపించేలా ఉంది పాప శరీరం. కాత్య, ఎందుకు భయం? ఏదైనా పీడకల? పాపకేమైనా అయిందని కలొచ్చిందా? మెల్లగా అడిగాడతను. ఏం చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కాలేదు ఆమెకు. చెప్పాలా వద్దా? చెబితే నమ్ముతాడా? భ్రమ అని కొట్టిపారేస్తే? అలాగని చెప్పకపోతే ఎలా? అత్తయ్య అన్నట్టు ఆరుబయట ఖాళీ స్థలాల్లో పడుకుంటే గాలి ధూళి పట్టుకుంటాయా? అయితే అత్తయ్య అన్నది నిజమేనా? గాలేమన్నా వచ్చిందా? జరిగిన విషయం ఈయనకి చెప్పే కంటే అత్తయ్యకి చెప్తే మంచిదేమో. ఇలాంటి సంగతులు పెద్దవాళ్ళకే బాగా తెలుస్తాయి అని మనసులో రకరకాలుగా అనుకుంటూ ఏదో పీడకలు అనుకుంటా లోపలికి వెళ్ళి పడుకుందామండి అంది కాత్యాయని. సరిగ్గా అదే సమయంలో అన్నపూర్ణ గారు తట్టుకోలేని గుండెపోటుతో ఆఖరి శ్వాసను తీసుకుంటున్నారని కాత్యాయనికి తెలియలేదు పాపం. అప్పుడు సరిగ్గా కేర్మంటూ ఏడవటం మొదలుపెట్టింది పాప. అంతే ఉలిక్కిపడి పాప వంక చూసింది కాత్యాయని. పుట్టిన దగ్గర నుంచి ఇన్ని రోజులు ఏడవని పాప ఇప్పుడు ఎందుకు ఏడుస్తుందా అన్న భయం ఆమె చూపులో.
సరిగ్గా ఇది జరిగిన పాతిక సంవత్సరాల తర్వాత సెప్టెంబర్ నెల చివరి రోజుల్లో ఓ చలికాలపు సంధ్యా సమయం. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలైంది. అప్పుడే చీకటి పడిపోయినట్లుంది వాతావరణం. ఏదో స్టేషన్ వస్తున్నట్టుగా సూచిస్తూ కూత మొదలుపెట్టింది పినాకిని ఎక్స్ప్రెస్. రెండు నిమిషముల తర్వాత ఒంగోలు స్టేషన్లో ఆగింది ట్రైన్. ఆ ఊరి ప్లాట్ఫామ్ మీద ప్రయాణికులు అంతగా లేరు. కూత వేసినంతసేపు కూడా ఆగకుండా బయలుదేరింది పినాకిని. తన సీటు ఎదురుగా ఎవరో కూర్చున్నట్లనిపించి చదువుతున్న పుస్తకం నుంచి తలెత్తి చూశాడు సుచేంద్ర. అతనికి ఎదురుగా ఉన్న బెర్త్ మీద కూర్చున్న మైథిలి సంభ్రమాశ్చర్యాలతో అతన్నే చూస్తూ ఉంది. అలాంటి చూపులకి అలవాటు పడుతున్న వాడిలా మళ్ళీ పుస్తకంలోకి చూపు సారించాడు సుచేంద్ర. చదువుతున్న పుస్తకం అంత ఆసక్తికరంగా లేకపోవటం వల్లో, లేక హడావుడి శబ్దాల మధ్య చదవటం అనాసక్తిగా అనిపించో, అదీకాక తండ్రి చెప్పిన నమ్మశక్యం కాని రహస్యం లాంటి నిజం గుర్తొచ్చో, వాటితో పాటు ఎన్నడూ అడుగుపెట్టని భారతదేశంలో ఓ మారుమూల ప్రాంతానికి వెళ్తున్నందుకు రేగుతున్న అలజడో, అన్నీ కలగలిపిన ఉద్వేగమో సుచేంద్ర మెదడు చదువుతున్న అక్షరాల్లోని భావాన్ని గ్రహించలేకపోతుంది. కొన్ని నిమిషములు గడిచేసరికి ఆలోచనల దాడికి లొంగిపోయిన వాడిలా పుస్తకాన్ని మూసి పక్కన పెట్టి కిటికీ వైపు తల తిప్పాడు సుచేంద్ర. ఆ అవకాశం కోసమే చూస్తున్నట్టు, ఎక్స్క్యూజ్ మీ, మీరు ఎక్కడికి వెళుతున్నారు అని సుచేంద్రని చూస్తూ సంశయంగా అడిగింది మైథిలి. ఏం, ఎందుకు? నొసలు ముడిచి సీరియస్గా అడిగాడు సుచేంద్ర. ఆ ఒక్క మాటలోని అతని హుందాతనం అర్థమైంది మైథిలికి. స్వతహాగా సరదాగా ఉండే అతను మామూలుగా అయితే బాగానే మాట్లాడేవాడు. కానీ మనసు నిండా గజిబిజి ఆలోచనలు, అందులోనూ కలలోనైనా ఊహించని ఈ ప్రయాణం. ఏం లేదు, మీరిక్కడ వారే గాని ఇక్కడ ఉంటున్నట్టుగా లేరు. ఏదైనా ఇతర దేశం నుంచి వస్తున్నారా అని అతన్నే చూస్తూ అడిగింది మైథిలి. తాకితే మాసిపోయేలాంటి చర్మం, తేనెకళ్ళు, మనిషి మధ్యస్థ లావుతో కనిపిస్తున్నా భుజాలు చేతులు భారీగా ఉండి నల్లటి ఒత్తైన రింగుల జుట్టుతో సగం సగంగా రెండు రకాల జాతీయతా లక్షణాల్లో కనిపిస్తున్న అతన్ని రెప్పవాల్చగా చూడటానికి ఏమాత్రం సంకోచించట్లేదామె. I am from California, California నుంచి వస్తున్నా చెప్పాడతను. అతని మాట తీరుకి ఆశ్చర్యపోయింది Maithili. My name is Maithili అని చిరునవ్వుతో అంటూ కరచాలనం చే కోసం చెయ్యి ముందుకు చాచింది. అతను తలాడించి సుచేంద్ర అంటూ చెయ్యి అందించాడు. Suchendra, oh nice name, glad to meet you Suchendra గారు. Where will you go? అవును, కాలిఫోర్నియాలో ఉంటున్నా కూడా మీరు తెలుగు ఇంత బాగా వచ్చా అని ఆశ్చర్యపోతూ అడిగింది మైథిలి. మా అమ్మ నాన్న ఆంధ్ర వాళ్లే, మేం తెలుగులోనే మాట్లాడుకుంటాం అని చెప్పి ఆమె ఇంకా వదలని తన చెయ్యి వంక చురుగ్గా చూశాడు సుచేంద్ర. ఓ సారీ అంటూ చప్పున అతని చెయ్యిని వదిలేసిందామె. సుచేంద్ర చూసిన సీరియస్ చూపుకి అతన్ని మళ్ళీ కదిలించే సాహసం చేయక అతనితో మళ్ళీ మాటలు ఎలా కలపాలో అర్థం కాక ముభావంగా కూర్చుంది మైథిలి. కిటికీలోంచి వీస్తున్న చల్లగాలి హాయి కొలుపుతుంటే ఏం కనిపించుకున్నా బయటికి చూడసాగాడు సుచేంద్ర. అక్కడ ఉన్న మిగతా వారికి మాత్రం అదే చల్లగాలి చలిగాలిలా తోస్తుంది. వాళ్ళందరి దృష్టి సుచేంద్ర మైథిలిల మీదే ఉంది.
ఇక్కడోడు కాదంట. మన దేశంలో ఉండకపోయినా తెలుగు ఎంత బాగా మాట్లాడుతున్నాడో. నెమ్మదిగా మాట్లాడే అతనికి వినపడుద్దేమో. ఇలా ఒకళ్ళకొకళ్ళు గుసగుసలాడుకుంటూ వాళ్ళిద్దరూ ఇంకేం మాట్లాడుకుంటారా అని ఆసక్తిగా చూస్తున్నారు. మీరెక్కడ దిగుతారో చెప్పలేదు ఆలోచనలో మునిగి ఉన్న సుచేంద్రని మెల్లగా రెండోసారి అడిగింది మైథిలి. విజయవాడ నిరాసక్తిగా చెప్పాడు సుచేంద్ర. ఏం పని మీద వెళ్తున్నారు అని మెల్లగా భయం భయంగా మళ్ళీ అడిగింది. నొసలు ముడిచి చూశాడు సుచేంద్ర. ఆ ఏం లేదు, ఊరికే తెలుసుకుందామని అందామె రాని నవ్వు పెదాల మీదకి తెచ్చుకుంటూ. పని మీద వెళ్ళడం లేదు, ట్రైన్లో వెళ్తున్నాను అన్నాడు సుచేంద్ర సీరియస్గా. అతను చెప్పిన దానికి you funny అంటూ నిజంగానే నవ్విందామా. ఏదో గుర్తొచ్చినట్లు సెల్ ఫోన్ తీసి టైం చూసింది. బాప్రే, తెనాలి వచ్చే టైం అయింది తనలో తానే అనుకున్నట్టుగా పైకే అని మీ ఫోటో ఒకటి తీసుకుంటాను ప్లీజ్ అంటూనే ఆమె కెమెరా సెల్తో అతన్ని ఫోటో తీసేసింది. ఆ వెంటనే సుచేంద్ర గారు మీరేం అనుకోనంటే మీ ఫోన్ నెంబర్ ఇస్తారా ప్లీజ్ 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 కళ్ళు సగం మూస్తూ బతిమలాడుతున్నట్లుగా అడిగిందామె. తన అనుమతి లేకుండానే ఫోటోలు తీసేసింది చాలక ఫోన్ నెంబరు కూడా అడుగుతుంటే అభ్యంతరకరంగా చూశాడతను. మిమ్మల్ని ఏం ఇబ్బంది పెట్టను ప్లీజ్ అంది విచారంగా ముఖం పెడుతూ. తెనాలి స్టేషన్ వస్తుందని తెలియజేస్తూ రైలు కూత వేస్తూ స్లో అయింది. కొన్ని క్షణాలకే ప్లాట్ఫామ్ మీద ఆగింది రైలు. మీ స్టేషన్ వచ్చినట్టుంది, దిగండి, లక్కుంటే మళ్ళీ కలుస్తాం బాయ్ అన్నాడు సుచేంద్ర. ఎందుకో సుచేంద్ర బాగా తెలిసిన వాడిలా కావలసిన వాడిలా అనిపిస్తుంటే ఎంతో దగ్గరి స్నేహితుణ్ణి వదల్లేక వదల్లేక వెళ్తున్నట్టు ఓకే తప్పకుండా మళ్ళీ కలుస్తామంటున్నారు, వెళ్ళొస్తా సుచేంద్ర బాయ్ అని గబుక్కున అతని చెంప మీద ఒక ముద్దిచ్చి రైలు దిగిపోయింది మైథిలి. మెరుపులా చుంబించి నిమిషాల్లో కళ్ళ ముందు నుండి మాయమైపోయిన ఆమె మళ్ళీ తన జీవితంలో ఉప్పెనలా ప్రవేశిస్తుందని అతనికి ఇప్పుడు తెలియదు. మైథిలి వెళ్ళిపోయాక మళ్ళీ ఆలోచనలు చుట్టేశాయి సుచేంద్రని. తండ్రి మాటలు మనసులో ప్రతిధ్వనిస్తుంటే కిటికీలోంచి ఎటో చూస్తున్నా రెండు రోజుల క్రితం ఇంట్లో సుచేంద్రకి వాళ్ళ నాన్న వసంతరావుకి మధ్య నడిచిన మాటలే మనసులో మెదులుతున్నాయి. మూడు రోజుల క్రితం రాత్రి పది గంటలప్పుడు కాలిఫోర్నియాలోని ఓక్లాండ్లో సుచేంద్ర వాళ్ళు అందమైన బంగళాలో సుచేంద్ర ఆఫీసు నుంచి వచ్చేసరికి అతని కోసమే ఎదురు చూస్తున్నట్టు అతని గదిలో కూర్చుని ఉన్నాడు సుచేంద్ర తండ్రి వసంతరావు. సుచేంద్ర వస్తూనే హాయ్ డాడీ, మీరు ఇంకా నిద్రపోలేదా? త్వరగా పడుకోమని డాక్టర్ అంకుల్ చెప్పారా లేదా అంటూ స్నానం చేయటానికి అటాచ్డ్ బాత్రూమ్ వైపు నడిచాడు. ఆయన సుచేంద్ర మాటల్ని పట్టించుకోకుండా సుచి నీకో విషయం చెప్పాలిరా అన్నాడాయన నిదానంగా. స్నానం చేయటానికి వెళ్ళబోయేవాడల్లా ఆగి రేపు ఉదయం మాట్లాడుకుందాం డాడ్, నేను బాగా అలసిపోయాను అంటూ బాత్రూమ్ లోపలికి వెళ్ళిపోయాడు సుచేంద్ర. నువ్వు స్నానం చేసిరా, నేను ఇక్కడే ఉంటాలి అని స్తబ్దుగా అంటున్న ఆయన్ని ఆశ్చర్యంగా చూస్తూ తండ్రి పక్కకొచ్చి కూర్చున్నాడు సుచేంద్ర. నిద్రలో కూడా పాదరసంలా పనిచేసే అతని మెదడు తండ్రి చెప్పబోయే విషయాన్ని ఊహించడానికి ప్రయత్నించసాగింది. ఇప్పటి వరకు నా కోసం ఎదురు చూసి చెప్పాల్సినంత ముఖ్యమైన విషయమా ఏమై ఉంటుంది?
వన్ ఇయర్ నుంచి వ్యాపార లావాదేవీలన్నీ నేనే చూసుకుంటున్నాను. తమ్ముడు మ్యాక్గాడితో ఏమన్నా ప్రాబ్లమా? అలా అయితే వాడు ముందు నాకే చెప్తాడుగా. ఊ పోనీ మమ్మీ? ఊహు, మమ్మీ వల్ల ఏ సమస్య వచ్చే అవకాశం లేదు. అయినా మామ్ సునందాంటీ వాళ్ళింటికి వెళ్ళిందిగా. మరి డాడీ చెప్తానంటున్న విషయం ఏమిటి దీనికి సంబంధించింది? దేవుడా, మొన్న భరత్గాడ్ అన్నట్టు నా పెళ్లి ప్రస్తాపన అనుకుని ఆలోచిస్తూ తండ్రి వంక చూశాడు. ఏదో మాట్లాడాలన్నారు, చెప్పండి డాడీ అంటూ తండ్రి భుజం మీద చెయ్యి వేశాడు సుచేంద్ర. స్నేహితుల్లాగా భుజాల చుట్టూ చేతులేసుకుని మాట్లాడుకోవటం వాళ్ళకి అలవాటే. కానీ ఈసారెందుకో తన భుజం మీద పడిన కొడుకు చేతిని తన రెండు చేతుల మధ్య గట్టిగా పట్టుకున్నాడు వసంతరావు. ఆయనకు తెలియకుండానే కళ్ళలోంచి నీళ్లు జలజలా రాలిపడ్డాయి. అది చూసి సుచేంద్ర what daddy, ఏం జరిగింది అన్నాడు కంగారుగా. వసంతరావు తనను తాను సంభాళించుకుంటూ దీర్ఘంగా నిట్టూర్చి విడిచాడు. సుచేంద్ర వంక చూస్తూ, నీకో నిజం చెప్పాలిరా సుచి అన్నాడాయన. చెప్పండి డాడీ, ఏంటా నిజం ఆతృతగా అడిగాడు సుచేంద్ర. నువ్వు మా సొంత కొడుకువి కాదు సుచి, కళ్ళు చెమర్చుతుంటే గొంతు పెగుల్చుకుని సూటిగా చెప్పేశాడు వసంతరావు. ఏంటి డాడీ, నిజమా విభ్రాంతిగా అడిగాడు సుచేంద్ర. నిజంగానే నువ్వు మాకు పుట్టలేదు సుచి, నిన్ను దత్తత తీసుకున్నాం అన్నాడాయన కనురెప్పల్లో ఉన్న చెమ్మని చేత్తో గట్టిగా తుడుచుకుంటూ. దత్తత అంటే అడాప్ట్ చేసుకున్నారా? అడాప్ట్ చేసుకుంటే నేను మీకు కొడుకుని అయిపోయినట్టేగా, ఇంకెందుకు డాడ్ బాధపడతారు తేలిగ్గా అన్నాడు సుచేంద్ర. నేను నిజం చెప్పిన తర్వాత కూడా నీకు మీ అమ్మా నాన్నలెవరో తెలుసుకోవాలని, వాళ్ళని చూడాలనిపించటం లేదా ఆశ్చర్యంగా అడిగాడు వసంతరావు. కన్నది ఎవరో అయినా పెంచింది, మంచి అలవాట్లు నేర్పింది, నన్నింతవాణ్ణి చేసింది మీరే కదా డాడ్. ముఖాలు కూడా తెలియని వాళ్ళ మీద మమకారం ఎలా ఉంటుంది అంటూ ఎదురడిగాడు సుచేంద్ర. సుచేంద్ర అతన్ని కన్న తల్లిదండ్రుల కంటే తమనే ఎక్కువగా ఇష్టపడుతున్నాడన్న ఆనందంతో కూడిన గర్వం వసంతరావు కళ్ళలో ఒక్క క్షణం మెరిసి మరుక్షణంలోనే మాయమైంది. ఆ మెరిసిన వెలుగుల మాయమవ్వటం సుచేంద్రకు కళ్ళకు తెలిసింది. ఇప్పుడు ఈ విషయాలన్నీ ఎందుకు డాడీ? డాక్టర్ అంకుల్ ఏం చెప్పారు? అనవసరంగా ఆలోచించకుండా రెస్ట్ తీసుకోమన్నారా లేదా అంటూ గట్టిగా కేకలేశాడు సుచేంద్ర. నువ్వు ఉన్నంతకాలం నాకు రెస్టేరే, కానీ నువ్వు వెళ్ళాకే ఎలా అని అంటున్న వసంతరావు గొంతు గద్గదమైంది. మీరు మాట్లాడేది నాకేం అర్థం కావట్లేదు డాడ్, మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి వెళ్తాను అంటూ అయోమయంగా తండ్రి వంక చూశాడు. అసలు ఆయన ఏం చెప్పదలుచుకున్నారో, ఆయన బాధకు కారణమేమిటో అర్థం కావట్లేదు సుచేంద్రకు. వెళ్ళాలి సుచి, తప్పదు. నిన్ను కన్నతండ్రి నీ మీద బెంగతో మంచంలో పడి ఉన్నారు. ఇండియాలో ఆయనకి నువ్వంటే ప్రాణం, నీకు కూడా వాళ్ళంటే చాలా ఇష్టం. నువ్వు మాతో రానంటున్నా కూడా మేమే నిన్ను బలవంతాన తీసుకొచ్చాం అన్నాడాయన బాధగా. ఎప్పుడూ గంభీరంగా, నిండుగా, హుందాగా ఉండే తండ్రిని అలా నిస్సహాయునిగా, దీనంగా చూడడం ఇదే మొదటిసారి సుచేంద్రకి. అందుకే ఆయన్ని ఎలా ఓదార్చాలో అర్థం కావటం లేదు. ఓదార్పుగా తండ్రి భుజాల చుట్టూ చెయ్యేసి గట్టిగా పట్టుకున్నాడు. ఆ ఆత్మీయ స్పర్శకి దుఃఖం రెట్టింపవుతుంటే కొడుకును హత్తుకుపోయాడు వసంతరావు.
తండ్రి బాధను చూడలేకపోయాడు సుచేంద్ర. జరిగిందేదో జరిగిపోయింది, వదిలేయండి డాడీ. అసలు నేను మిమ్మల్ని వదిలి వెళితే కదా అన్నాడు సుచేంద్ర కొంచెం చిరాగ్గా. ఆ మాటలకి కంగారు పడిపోయాడు వసంతరావు. అలా అనకు సుచి, నువ్వు వెళ్ళి తీరాలి. నేను చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకునే అవకాశాన్ని నువ్వు దూరం చెయ్యకు. ఈ బాధలో నుంచి నేను తేరుకోగలను. కానీ అక్కడ రాజగోపాల్ గారు నీకోసమే బతుకున్నారు. నా మాట కాదనకు. రేపు నువ్వు ఇండియా బయలుదేరుతున్నావు అని నిక్కచ్చిగా చెప్పాడు ఆయన. డాడీ, ఏమిటి ఇదంతా? ఇప్పటికప్పుడు ఇండియా వెళ్ళమంటే ముందుగా నేను ప్రిపేర్ అవ్వకుండా ఎలా? పోనీ మీరు రండి, ఇద్దరం కలిసే వెళ్దాం అన్నాడు సుచేంద్ర. ఇద్దరము లేకపోతే వ్యాపారాన్ని ఎవరు చూస్తారు? నేను తర్వాత వస్తానులే, నువ్వు వెళ్ళు అన్నాడు ఆయన. డాడీ, నా వల్ల కాదు. ఇంత హఠాత్తుగా నేను సిద్ధమవ్వకుండా ఎలా? నేను వెళ్ళలేను ఖచ్చితంగా చెప్పేశాడు అతను. ఆయన కోరిక తీర్చకపోతే తండ్రి కొడుకుల్ని విడదీసిన నా పాపం జన్మజన్మలకి పోదురా అని చెప్తున్న ఆయన గొంతులో బాధ. Silly and foolish sentiments. ఈ జన్మలన్నీ ట్రాష్ డాడీ. నన్ను మీరు పెంచారు, that's all. నాకు అంతకుమించి ఏం అవసరం లేదు, ఎవరూ అవసరం లేదు విసుగ్గా అనేశాడు సుచేంద్ర. సుచి, నువ్వు అమెరికాలో పెరిగినా నీలో ప్రవహించేది ఇండియా రక్తమే. నువ్వు ఇండియాలో ఉన్న నమ్మకాల గురించి, సెంటిమెంట్స్ గురించి అలా మాట్లాడకూడదు. ఈ ఒక్క మాట కాదనకు. ఈ జన్మలో నన్ను ఇంకేం ఒత్తిడి చేయకు అన్నాడు ఆయన సీరియస్గా. ఆయనలోని సీరియస్నెస్ చూసి ఇక తప్పని పరిస్థితుల్లో అలాగే మీ ఇష్టం డాడీ అన్నాడు సుచేంద్ర ముభావంగా. రెండు నిమిషాల తర్వాత నిదానంగా, మరి మమ్మీకి చెప్పారా ఈ విషయం అని అడిగాడు. ఇంకా లేదురా, తను వచ్చాక చెప్తాలే అన్నారు వసంతరావు. ఆ రాత్రి వసంతరావు సుచేంద్ర గదిలోనే పడుకున్నారు. తెల్లవార్లు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉన్నాడాయన. అంగళూరులో ఉన్న రోజుల గురించి, ఆ ఊరు గురించి, రాజగోపాల్ గురించి, వాళ్ళు సుచేంద్రని నాని అని పిలవటం గురించి, కరెంట్ షాక్ నుంచి సుశీలను రక్షించడం గురించి, రాజగోపాల్ విజయల నుంచి సుచేంద్రను దత్తత తీసుకోవటం, ఆ వెంటనే వసంతరావు వాళ్ళ అన్నయ్య ప్రోద్బలంతో అమెరికా రావటం, వస్త్ర వ్యాపారంలో స్థిరపడడం, తర్వాత సుచేంద్ర అతని తల్లిదండ్రులతో మాట్లాడితే తనకు ఎక్కడ దూరం అయిపోతాడన్న ఉద్దేశంతో కనీసం ఫోన్లో కూడా వాళ్ళతో మాట్లాడనీయకపోవడం, ఇంకా మనసు పొరల్లో మరుగున పడి ఉన్న మరెన్నో సంగతుల్ని ఆయన సవివరంగా చెప్తూనే ఉన్నాడు. మొదట నిరాసక్తంగా విన్నా తర్వాత తర్వాత ఆసక్తిగా విన వినసాగాడు సుచేంద్ర. ఎప్పటికో మాట్లాడుతూనే నిద్రలోకి జారుకున్న తండ్రి ముఖం వంక చూశాడతను. నిద్రలో కూడా ఆయన ముఖంలోని దిగులు పోలేదు. ఇండియాలో రాజగోపాల్ అన్న ఆయనకి ఆరోగ్యం బాగోలేదు, నన్ను చూడాలనుకుంటున్నాడు, అందుకని ఒకసారి వెళ్ళొచ్చేస్తే సరిపోతుంది, మహా అయితే కొన్ని రోజులు అంతే కదా అనుకున్నాడు సుచేంద్ర. మర్నాడు సుచేంద్రకి సెండ్ ఆఫ్ ఇస్తుంటే మరీ దిగులావహించింది వసంతరావుని. అక్కడికి వెళితే సుచేంద్ర ఇక్కడికి తిరిగి రాడేమోనని ఆయన భయం. ఎందుకంటే ఆలమూరు గురించి, ఆ ఊరిలో ఉన్న మనుషుల గురించి, అందులోనూ రాజగోపాల్ కుటుంబంలోని ప్రేమ ఆప్యాయతల గురించి ఇంకా బాగా తెలుసు వసంతరావుకి.
ప్రాణప్రదంగా పెంచిన సుచేంద్రని మళ్ళీ ఇకపై ఎప్పటికైనా చూడగలనా అన్న నిరాశ ఆవహిస్తుంటే సుచేంద్ర వెళ్తున్న వైపే చూస్తూ నిలబడ్డాడాయన. ఆయన మనసు నిండా ద్వైదీభావం. మనసులోని బాధ భరించలేక సుచేంద్రని ఇండియా పంపించొద్దు అనుకుంటానేమో అని ఆయన మనస్సాక్షి అందుకు ఒప్పుకోవట్లేదు. తమకి పిల్లల్లేక జీవితంలో నిస్సారం ఆవహించి ఉన్నప్పుడు తాము అడిగామన్న ఒకే ఒక్క కారణంతో అల్లారుముద్దుగా చూసుకునే వాళ్ళ పెద్ద కొడుకుని తమకు దత్తత ఇచ్చారు. ఆ రుణం ఏ జన్మకీ తీర్చుకోలేనిది. మళ్ళీ ఏడేళ్లకు మ్యాక్ పుట్టినా తమలో ఎప్పటికీ పెద్ద కొడుకుగా సుచేంద్ర స్థానం చెదరలేదు. పైగా సుచేంద్ర లాంటి వ్యక్తిత్వం అరుదు. అలాంటి కొడుకు అక్కడికి వెళ్ళాక కన్న తల్లిదండ్రుల ప్రేమకి కరిగిపోయి సుచేంద్ర తనకి ఎక్కడ దూరమైపోతాడో అని అనుకొని గాఢమైన భయం వసంతరావుకి. వెళుతూ వెళుతూ ఎందుకో వెనుదిరిగి చూసిన సుచేంద్రకి తండ్రి దీనవదనంతో చూస్తుండడం కనిపించింది. ఆయన రూపం అలా కళ్ళలో ముద్రించుకుపోయింది. ఇప్పటికీ కూడా ఆ రూపం కళ్ళలో మెదిలి మనసు దోకాలా అయిపోయింది సుచేంద్రకి. కిటికీలోంచి చల్లగాలి వీస్తున్న మెదడులోని ఆలోచనల భారం వల్ల చిరుచెమట అతని ముఖాన్ని అలుముకుంది. వలపు సంకెళ్లు తర్వాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.